నీ మాట నడాలా, నువ్వు చెప్పింది వేదం అనాలా, నువ్వు చెప్పింది అందరూ సై సై అనాలంటే నీ దగ్గర అందరికంటే ఎక్కువ డబ్బు అయినా ఉండాలా, లేకుంటే రాజకీయ పలుకుబడి ఉండాలి నీకు. అర్థమవుతుందా? ఈ రెండిట్లో ఏదున్నా నువ్వు ఎక్కడైనా నెగ్గగలుగుతావు. అర్థమవుతుందా? నాకు ప్రజలంతా సపోర్ట్ ఉన్నారని నువ్వు మోసపోకు. ప్రజలు మైండ్ సెట్లో ఏమున్నదో తెలియదు. మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. అండ్ ఎవడి మైండ్ సెట్లో ఏం రన్ అవుతుందో తెలియదు. అండ్ ప్రతి అందరు ప్రజలకి వాళ్ళ జీవితంలో కష్టాలు ఉంటాయి. సో డబ్బు ఉన్నవాడు ఏం చేస్తాడు తెలుసా? ప్రజలందరినీ వాళ్ళ సైడ్ తిప్పుకుంటాడు. ఎందుకు? వాడి మాట నెగ్గాలి కాబట్టి. ఎందుకంటే వాడి దగ్గర డబ్బు ఉన్నది. ప్రజలు కూడా వాడి మాటని సై అని ఎందుకంటాడు? ప్రజలకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకో వాడు వచ్చి హెల్ప్ చేస్తాడని. అండ్ పలుకుబడి ఉన్నోళ్ళు ఎందుకు వాళ్ళ మాట నెగ్గుతుంది అంటే ఏం ప్రాబ్లం అయినా ఎలాంటి ప్రాబ్లం అయినా వాళ్ళు సాల్వ్ చేయగలుగుతారు అని ప్రజలు నమ్ముతారు. సో ప్రజలు ఎందుకు డబ్బున్న వాడి వెంటనే ఎందుకు వెళ్తారు, పలుకుబడి ఉన్న వాడి వెంటనే ఎందుకు ఉంటారంటే ప్రజలకున్న ప్రాబ్లమ్స్ని వాళ్ళు సాల్వ్ చే చేస్తారు అన్న నమ్మకంతో. అండ్ అందులో మోసపరులు కూడా ఉంటారు. ప్రజలని మోసం చేసి మంచి పొజిషన్కి వెళ్ళే వారు ఉంటారు. ప్రజలని మోసం చేసి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో డబ్బు ఉన్నవాడిది పలుకుబడి ఉన్నవాడిదే ఎక్కడైనా నడుస్తుంది. అండ్ వాడిదే న్యాయం ఉంటుంది. ఎందుకంటే ఎంత ఒకవేళ చెప్పింది నేను, మనం అందరం చూస్తలేమా ఎంతమంది పేదవాళ్ళు ఆల్రెడీ ధనికుడు చేసిన తప్పు అని పేద పేదవాళ్ళకి అందరికీ తెలుసు. కానీ దానికి సాక్ష్యం కావాలి. సాక్ష్యం కావాలంటే డబ్బున్నవాడు ఏం చేస్తాడు? ఆ సాక్ష్యాన్ని డిస్ట్రాయ్ చేస్తాడు. డిస్ట్రాయ్ చేయడం వల్ల ఆ సాక్ష్యం అనేది కోర్టుకు వెళ్ళదు. కోర్టుకు వెళ్ళడం వెళ్ళకపోవడం వల్ల దానికి ఏం న్యాయం రాదు. సో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. అండ్ కేసెస్ జరుగుతున్నాయి, ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కేసెస్ ఉన్నాయి, పెండింగ్లోనే ఉన్నాయి. కానీ వాటికి సొల్యూషన్ రాదు. ఎందుకు? పలుకుబడి, డబ్బు. ప్రజలకు కూడా గుర్తే ఎవరితోటి ఏం పనులు అయితే ఎవరితోటి ఏం జరుగుతుంది. సో డబ్బు ఉన్న వాడితోటి ఎలాంటి ఎలాంటివి జరుగుతుందని ప్రతి వాడికి గుర్తే. అండ్ డబ్బు ఉన్నవాడికి కూడా తెలుసు ఎక్కడ ఎవరితోటి మాట్లాడాలి, ఎక్కడ ఏ పనులు జరుగుతాయి, సో ఏం చేస్తే ఎలా ఎదగచ్చు, ఏం చేస్తే ఎలా చేయొచ్చు అనేది ప్రతిదీ గుర్తే. అండ్ మన ఇండియాలో డబ్బే నడుస్తుంది, మనిషికి విలువ లేదు, డబ్బుకున్న విలువ. అర్థమవుతుందా? పలుకుబడి నడుస్తుంది, పలుకుబడి ఉన్నవాడు ముందు స్థాయికి వెళ్తాడు అనొచ్చు. ఏ మేము ప్రజలందరం కలిసి ఉన్నాం అనుకో, డబ్బు ఉన్నవాడు మొత్తం దిగి రావాల్సిందే అంటారు. కానీ మీకు ఎంత యూనిటీ ఉన్నా, అర్థమవుతుందా, ప్రతి ప్రజలలో ప్రాబ్లమ్స్ ఉంటాయి. డబ్బు ఉన్నవాడు క్యాచ్ చే క్యాచ్ చేసుకుంటాడు. ఎట్లా అంటే ఎవరికైతే ప్రజలకి ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళందరూ యూనిట్ అయ్యారు కదా, సో వాళ్ళందరికీ వాళ్ళకున్న ప్రాబ్లమ్ని డబ్బు ఉన్నవాడు సాల్వ్ చేసిండు అనుకో, ఏమవుతుంది? ప్రజలందరూ డబ్బున్న వాడికి సపోర్ట్ చేస్తారు. దానివల్ల వాడు చేయాల్సిన మోసాలన్నీ కూడా ప్యాక్ అయిపోతాయి. ప్రజలు కూడా వాడికి మద్దతు ఇవ్వడం వల్ల వాడు గెలుస్తాడు. అర్థమవుతుందా? సో ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాడికి ఉన్న ప్రాబ్లమ్స్ని డబ్బు ఉన్నవాడు, పలుకుబడి ఉన్నవాడు సాల్వ్ చేసిండా వాడికి వీడు దేవుడు అయిపోతాడు. దేవుడు అయిపోవడం వల్ల అప్పుడు ఏం జరుగుతుంది, వాడు ఎలాంటి తప్పుడు చేసినా, తప్పుడు పని చేసినా, ఎంతమంది జీవితాన్ని నాశనం చేసినా, చాలామంది జీవితాలను మొత్తం వాళ్ళని ఏం చేసినా చంపినా కూడా ఎందుకు ప్రజలు బయట పెట్టరు, తెలిసినా కూడా ఏమనలేరు. ఎందుకంటే అతని చేత వీళ్ళు సహాయం పొందిరు కాబట్టి. అర్థమవుతుందా? వాడు చెడు వ్యక్తి అని తెలిసినాక కూడా ఏం చేయలేరు, ఎందుకు? వీళ్ళు సహాయం పొందిరు అతని దగ్గర నుంచి. అర్థమవుతుందా? సో ఇలా ఇప్పుడు నిజాయితీ పరులు ప్రజలలో ఉంటారు, మోసం చేసే వాళ్ళు కూడా ప్రజలలోనే ఉంటారు. సో ఎవడు మైండ్ సెట్లో ఏం రన్ అవుతుందో ఎవడికి తెలియదు. మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. కానీ ఎసుంటి వాడు అనేది బయట, ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి నటిస్తాడు. ఎందుకు నటిస్తాడంటే వాడు జీవితంలో అందరి ముంగట మంచివాడిగా ఉండి వాడి మనసులో ఉన్న విద్వేషాలు, కుళ్ళు ఇవంతా చూయించుకోలేక మంచివాడిగా ఉండి ఎప్పుడైతే వాడి టైం వస్తుందో అప్పుడు అందులోకి వెళ్ళిపోయి వాడు ఒక పొజిషన్కి వెళ్తాడు. సో ప్రతి వ్యక్తి ముంగట ఫట్ మని ముఖం మీద మాట అనరు. ఎందుకన్నారంటే వీటి చేదైపోతాడు. ఎవడైతే డైరెక్ట్ ముఖం మీద మాట అంటాడో వాడు చేదైపోతాడు. వెనకకి చచ్చి వెన్నుపోటు పొడిచేదాకా తెలియని వాడు మంచోడు. ఎందుకంటే వాడు వెన్నుపోటు పొడిచేదాకా కూడా తెలియదు వాడికి వీడు మంచోడా చెడ్డోడా, వీడు మంచిగా ఉన్నట్టు నటిస్తుండు కానీ వెన్నుపోటు పొడిచేదాకా తెలియదు. ఇది ఎక్కువ రాజకీయ నాయకులలో జరుగుతుంది, అండ్ అధిక డబ్బు ఉన్న వాళ్ళు బిజినెస్ చేసే వాళ్ళలో కూడా జరుగుతుంది, ఫ్రెండ్షిప్లో కూడా జరుగుతుంది, చాలా ప్లేసెస్లో జరుగుతుంది. వెన్నుపోటు పొడిచేదాకా తెలియదు, ఎందుకంటే నమ్మకం వల్ల. అర్థమవుతుంది. సో ధనికుడి మాట ఎందుకు నడుస్తుంటే ఇదే కారణం. వాడు ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ సొల్యూషన్ వెతికి వాళ్ళకి సాల్వ్ చేస్తాడు ప్రజలకి. దానివల్ల వాడు దేవుడు అయిపోతాడు. ఎందుకంటే వాడు చేయాల్సిన పనులు అనేటివి కంప్లీట్గా డిస్ట్రాయ్ కావద్దు కాబట్టి, రన్నింగ్ కావాలి కాబట్టి, దానికి ప్రజలు అడ్డు రావద్దు కాబట్టి ప్రజలకున్న సమస్యలను సాల్వ్ చేస్తున్నట్టు చూపించి సాల్వ్ చేస్తున్నా అని చెప్పి చివరికి వాడి పనులు కంప్లీట్ చేసుకొని వాళ్ళకేదో నామమాత్రం సాల్వ్ చేసినట్టు చే చేయడం జరుగుతుంది. ఒకవేళ సాల్వ్ చేసినా కూడా ఏం కాదు, ఎందుకంటే వాడి పనులు జరుగుతున్నాయి కాబట్టి. సో ఇలా ప్రజల ధనికుల వల్ల ప్రజలు వాళ్ళ జీవితాలు బాగుపరుచుకున్న వాళ్ళు ఉన్నారు. అండ్ దాంతోపాటు వాళ్ళకు కూడా తెలియదు ప్రజలకి, ఇతని చేయబట్టి మన జీవితంలో తర్వాత మోసపోతాం అని కూడా తెలియదు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు.
ఎందుకంటే పేద ప్రజలు కదా, అమాయకులు, తెలియదు. తెలిసి అమాయకులలో కూడా తెలివి పరులు ఉంటారు, కానీ వాళ్ళ దగ్గర డబ్బు లేదు కాబట్టి వాడు ధనికుడు వెధవ అండ్ తప్పుడు పనులు చేస్తున్నాడని తెలిసినా కూడా ఏం చేయలేకపోతాడు. ఎందుకంటే వాడి చేతిలో సిస్టమ్ ఉంటుంది. సో ఎక్కడ ఎవరితో ఏం మాట్లాడాలి, ఎక్కడ ఎవరిని లొంగపరచుకోవాలా, ఎక్కడ వాడి మాట నెగ్ నెగ్గాల, సో ఎక్కడ ఆక్రమించాలి, ఎక్కడ భూములు ఆక్రమించాలా, సో ఎక్కడ ప్రజలను కిందికి తొక్కితే వీడు పై స్థాయికి వెళ్ళగలుగుతాడు అని వాడికి తెలుసు, వాడి గేమ్ తెలుసు. సో అలాంటి వాళ్ళు ఉన్నారు అండ్ అలాంటి వాళ్ళే ఉన్నారు. అర్థమవుతుందా? సో ఇదే యాక్చువల్గా ఇదే చెప్పేది ఏంటంటే, ధనికుడు పలుకుబడి ఉన్నవాడి మాటనే నడుస్తుంది. వాడు తప్పు చేసినా వాడిదే కరెక్టు, వాడు కరెక్ట్ చేసినా కూడా వాడిదే కరెక్ట్, వాడు ఏం చేసినా కూడా వాడిదే కరెక్ట్. ఎందుకంటే వాడి దగ్గర డబ్బు ఉన్నది, పలుకుబడి ఉన్నది, వాడు ఏం చేసినా నడుస్తుంది. ప్రజలు సంవత్సరాలు సంవత్సరాలు ధర్నాలు చేసుకుంటూ పోతారు, కానీ వాడికి జైలు శిక్ష పడది, వాడికి ఏం కాదు. ఎందుకంటే వాడి దగ్గర పలుకుబడి ఉన్నది. అసలు వాడిని లోపలేయాలన్న ప్రూఫ్ వాడు డిస్ట్రాయ్ చేసిండు అనుకో, పోలీసు వారు ఏం చేస్తారు? పోలీసు వారు కూడా ఏం చేయలేకపోతారు. అర్థమవుతుందా? ప్రజలు ధర్నాలు చేస్తారు, నిరాహార దీక్ష చేస్తారు, అని చేస్తారు. కానీ కోర్టుకు కావాల్సింది ఏంది? ప్రూఫ్ కావాలి. ఆ ప్రూఫ్ని వీడు డిస్ట్రాయ్ చేసిండు అనుకో, లేకుంటే ఆ ప్రూఫ్ తీసుకొచ్చుకున్న వాళ్ళని మనుషులని మనుషుల మధ్య లేకుండా చేసిండు అనుకో, అప్పుడు ఏం చేస్తారు? ప్రజలు కూడా ఏం చేయలేరు, పోలీసు వారు ఏం చేయలేరు, కోర్టు కూడా ఏం చేయలేకపోతుంది. చివరికి ఇతను నిర్దోషి అని నిరూపించి బయటకు పంపించడం జరుగుతుంది. సో ఆ వ్యక్తి కంటిన్యూగా అదే చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఇది చాలామందిలో జరుగుతుంది, చాలామందికి తెలుసు, కానీ ఎవరు ఏం చేయలేకపోతారు. ఎందుకంటే ఒక ధనికుడిని ఇంకో ధనికుడు ఇరికించాలనుకున్నాడు అనుకో, ఆ ధనికుడితోటి ఈ ధనికుడికి ఎప్పటికి ఇరికించాడు. ఎందుకంటే వాడికి వీడికి సంబంధాలు ఉంటాయి, వాడికి వీడికి బిజినెస్ ఉంటుంది, వాడికి వీడికి పనులు జరగాల. సో వాడు ఎంత దోసుకోవాలో వీడు కూడా అంతే దోసుకోవాలి. కాబట్టి అది కంటిన్యూ జరుగుతూ పోతుంది. పేదవాడు ఇంకా పేదవాడు అవుతాడు, రిచ్ పర్సన్ రిచ్ అవుతూనే ఉంటాడు. ఎందుకంటే వాడికి ఎలా ప్రజల దగ్గర నుంచి డబ్బు తీసుకోవాలా, సో ప్రజలని ఏ విధంగా మభ్యపెట్టి తీసుకోవాలనేది తెలుసు. అంటే వాడు బిజినెస్ చేస్తున్న చేస్తాడు, కానీ వెన్నుపోటు పొడిచేదాకా తెలియదు. ప్రజలు మోసపోతారు కాబట్టి ప్రజలు ఎప్పుడు మోసపోతూనే ఉంటారు. ధనికుడు ఎప్పటికీ మోసపోడు, ధనికుడు ధనికుడు అవుతాడు. ఎందుకు? వాడికి గేమ్ తెలుసు. ప్రజలు అమాయకులు కదా, ఏం తెలియని వాళ్ళు. సో వాళ్ళకి వాళ్ళకి పూట గట పూట గడాల అండ్ దాంతోపాటు వాళ్ళ జీవితం అనేది బాగుపడాలన్న మైండ్ సెట్లో ఉంటారు. కానీ అసలు బయట ఏం జరుగుతుంది, గేమ్ ఏం జరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది, ఇంత ఆలోచన లేదు ప్రజలకు. పొద్దున్న లేచినామా, కూలి పైన కొన్నామా, డబ్బులు తెచ్చుకున్నామా, ఇంట్లో వాళ్ళ మంచిగా చూసుకున్నామా, ఈ కూ ఈ సండే ఈ కూర వండుకున్నామా, ఈ బుధవారం ఈ కూర వండుకున్నామా, ఇది ఆలోచిస్తారు. కానీ బయట ఏం జరుగుతుంది, మన జీవితాలు ఇంకా మారాయా, ఎన్ని సంవత్సరాలు ఇట్లా చేసుకుంటూ వెళ్ళాలా, ఉండదు.
ధనికుడు ఏంది, ఎక్కడ భూములు కొనాలా, ఎక్కడ ప్రజలను మోసం చేయాలా, ఎక్కడ ఎసుంటి వాళ్ళని తొక్కి ఉంచాలా, సో ఎవరితో నాకు పని పడుతుంది, సో ఎలాంటి వ్యక్తితో తిరగాల, ఈ మైండ్ సెట్ ఉంటుంది. అది ప్రతి ఒక్కరు గుర్తు. కానీ ఎవడు మాట్లాడ మాట్లాడితే ఏమవుతుందంటే వాడు ప్రజల మధ్యలో నిందితుడు అయిపోతాడు. అంటే ప్రజల మధ్యలో వాడికి బ్యాడ్ నేమ్ బ్యాడ్ నేమ్ తీసుకొచ్చి వాడిని ఏదో చేయాలని చూస్తారు. చెప్పిన కదా, ధనికుడి మాట నడుస్తుంది, డబ్బున్న వాడిదే నడుస్తుంది, పలుకుబడి ఉన్నవాడిదే నడుస్తుంది. ఎందుకంటే డబ్బు ఏదైనా కొనవచ్చు, ఏదైనా కొనవచ్చు, న్యాయం కూడా కొనవచ్చు, ఏదైనా కొనవచ్చు, అన్నీ కొనవచ్చు అని ప్రతి ఒక్కరు గుర్తే. కానీ చెప్పరు చెప్పరు. ఇంత జరుగుతుంది కదా, చాలా ప్లేసెస్లో చాలామంది అధికారుల దగ్గర లంచాలు తీసుకుంటారు. ఇంతమందిని చూస్తున్నాం, చాలామంది లంచాలు తీసుకొని కూడా దొరికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనమందరం రోజు న్యూస్ చూస్తున్నాం కదా. మరి మరి ఇంత స్ట్రిక్ట్ ఉండగా కూడా లంచాలు తీసుకుంటారంటే ప్రతి మనిషి స్వార్థపరుడు. ప్రతి మనిషికి ఒక పొజిషన్కి వెళ్ళాలని ఆశతోటి అక్రమ మార్గాలకు వెళ్ళి చివరికి అధోగతి అయిపోయి చివరికి పోలీస్ వారికి దొరికిపోయి జైలుకి వెళ్ళిపోతారు. ఇట్లా జరుగుతుంది. అండ్ దాంతోపాటు చెప్తున్నా ఏంటంటే డబ్బు ఉంటేనే నీకు విలువ, డబ్బు లేకపోతే విలువ లేదు. ఎవరి దగ్గర అయితే డబ్బు అధికంగా ఉంటుందో వాడిదే మాట, వాడిదే నడుస్తుంది. డబ్బుతో ఏదైనా కొనవచ్చు, మంచోని చెడ్డోని చేయొచ్చు, చెడ్డోని మంచోని చేయొచ్చు. అర్థమవుతుందా? సో నిజాయితీ బిజాయితీ పక్కకు పెట్టు, డబ్బు ఉందా అన్నీ వచ్చినట్టే. డబ్బు ఉంటే అన్నీ కేసులు కొట్టివేయడం జరుగుతుంది, కేసులు పెండింగ్ వేయడం జరుగుతుంది, కేసులలో కూడా నువ్వే గెలవడం జరుగుతుంది. ఇదంతా డబ్బు ఉండడం వల్లనే. డబ్బు అంతా నోరు మూయ నోటిని మొత్తం ప్యాక్ వేయడం జరుగుతుంది కదా. చెప్తున్నా ఏంటంటే మనకి న్యాయం దొరకదు, పేదవాళ్ళకి న్యాయం దొరకదు, పేద ప్రజలకి న్యాయం దొరకదు. అర్థమవుతుందా? సిస్టమ్ అట్లున్నది కాబట్టి దొరకదు. చాలామంది వాళ్ళ జీవితాలు కోర్టులలోనే అయిపోయి అదొకటి అయిపోతే వాళ్ళ అసలు నమ్ముకుంటారు కానీ వాళ్ళ న్యాయం జ జరుగుతలేదు అసలుకి. అర్థమవుతుందా? సో చెప్తున్నా ఏంటంటే నీ మాట నడవాలా, నీ మాట గెలాలా, నీ మాటను అందరూ సై సై అనాలంటే నీ దగ్గర పలుకుబడి అని ఉండాలా, లేకుంటే అందరికంటే ఎక్కువ డబ్బు అయినా ఉండాలా, తెలివి ఉండాలి. డబ్బు ఉంటే పలుకుబడి ఉంటే ఈ తెలివి లేకపోతే వేస్టే నువ్వు. నీకు అధిక తెలివి ఉండాలా, ఎలాంటి వ్యక్తులతో ఏ విధంగా మాట్లాడాలి, ఎలాంటి వ్యక్తులతో ఏ విధంగా ఉండాలా తెలిసి ఉండాలి. ఇది ఎవడు చెప్పడు, నేను చెప్తున్నాను. డబ్బున్నవాడిదే నడుస్తుంది. అర్థమవుతుందా? డబ్బు ఉందా ప్రతి ఒక్కరు నోరు మూసుకుంటాడు, డబ్బు లేదా ప్రతి ఒక్కడు కొడుతూనే ఉంటాడు.
డబ్బుకు విలువ ఇస్తాడు కానీ మనిషికి విలువ ఎవ్వరు ఇయ్యడు, ఎవ్వడు ఎవ్వడు ఇయ్యడు. అర్థమవుతుందా? సో నేను చెప్పింది కరెక్టా కాదా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ. చెప్తున్నా, డబ్బు ఉన్నవాడిదే నడుస్తుంది, పలుకుబడి ఉన్నవాడిదే నడుస్తుంది, వేరే ఎవరిది నడది. ప్రజలైతే అస్సలకి నడదు, గుర్తుంచుకోరు, ఏం నడది.